నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండల కేంద్రంలోని వివిధ కార్యాలయాలు, సచివాలయాలు, పాఠశాలల్లో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీపీ గోము వెంకటలక్ష్మి జాతీయ జెండాను ఎగురవేశారు. దూసరపాము ఎంపీపీ స్కూల్ నందు ఎస్ఎన్సి చైర్మన్ కనిగిరి లక్ష్మణరావు జెండాను ఎగురవేయగా, అనంతరం పాఠశాలలో జరిగిన ఆట పోటీలకు గాను విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
గట్టిగా
పట్టుకోరా, కొడుకుని మాట్లాడు.
ప్రజాప్రతినిధులకు, అలాగే సచివాలయ సిబ్బందికి, పాఠశాల ఉపాధ్యాయులకు, అలాగే ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి.
అది ఇచ్చే పట్టు పెట్టు మరి.
ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవంలో ఎంతో మంది దేశ నాయకులు పోరాడి మన దేశానికి స్వాతంత్రం తెచ్చారండి. ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఈ యొక్క స్వాతంత్రం తేవడం జరిగిందండి. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి పన్నెండు గంటలకి మన స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అందుకే మనం ఆగస్టు పదిహేనుగా మన యొక్క జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి స్వార్థం లేకుండా ప్రతి ఒక్కరు కూడా నాకెందుకు అనుకోకుండా వాళ్ళ ప్రాణాలు తెగించి నా ప్రాణం పోతే పోని నా దేశ ప్రజలు బాగుండాలని చెప్పేసి అని ఎంతో మంది ప్రాణత్యాగం చేసి మన స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. అదే రకంగా ఆ రోజుల్లో మనం స్వతంత్రంగా బతకడం కూడా మనకు స్వేచ్ఛ లేదండి. ఈ యొక్క మహానుభావులు ప్రాణత్యాగం వల్ల ఈ రోజు మనం స్వతంత్రంగా బతకగలుగుతున్నాం. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా మనం స్వతంత్రంగా నిర్ణయం తీసుకున్నాం. అప్పట్లో అలా ఉండేది కాదండి. అప్పట్లో మనం కనీసం ఒక ఆరు బయటికి వెళ్ళాలన్నా సరే కానీ అక్కడ పర్మిషన్ ఇస్తేనే బయటకు వెళ్ళడానికి మనకు ఛాన్స్ ఉంటుందండి. లేదంటే మాడి మసై అక్కడ ఉండాలి తప్ప మనల్ని కనీసం మనం చనిపోతే మన శవం కూడా మన కుటుంబానికి అప్పచెప్పే రోజులు లేవండి. మన శవం ఎక్కడ చనిపోతే అక్కడే పాతిపెట్టేసేవారండి. అలాంటి ఈ అన్ని ఇబ్బందులు చూసి ఈ మహాత్మా గాంధీ గారు అయితేనే, లేదా రవీంద్రనాథ్ ఠాగూర్ కానీ వీరందరూ కూడా, అలాగే మన ఏజెన్సీ ముద్దుబిడ్డ అల్లూరి సీతారామరాజు గారు, అలాగే గాం గంటంద గారు, కారం తంపనంద గారు, అలాగే మల్లుదొర గారు, ఇంకా ఎంతోమంది చాలామంది ఈ యొక్క పోరాటం పోరాని మన దేశానికి స్వాతంత్రం తెచ్చారండి. అలాంటి రోజును మనం ఆగస్టు పదిహేను జరుపుకుంటున్నాం. ఇదే విధంగా రేపు రాబోయే కాలంలో ఈ స్కూల్ పిల్లలు కూడా నేటి బాలలు రేపటి పౌరులుగా మన ఉన్నత విద్య చదువుకొని పై చదువు చదివి బాగా మంచి ఉద్యోగంలో చేరి మన దేశానికి, మన గ్రామానికి, మన టీచర్లకి, మన తల్లిదండ్రులు కూడా ఒక పేరు తీసుకురావాలని చెప్పేసి మనసు కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ సెలవు తెలుసుకుంటానండి.
స్కూల్ టీచర్స్, తర్వాత స్కూల్ విద్యార్థులు మరియు నా తోటి వ్యూవర్స్లందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అయితే యాక్చువల్గా మనం ప్రతిదినం ఆటోమేటిక్గా ప్రతి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనకి ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనం ఘనంగా జరుపుకోవాలి. కానీ ఏంటంటే మనకి ఎలా జరుగుతుందంటే జనరల్గా దయచేసి మీరు ఏమీ తప్పుగా అనుకోవద్దు, ఏదో మొక్కుబడి వ్యవహారం లాగా మనం చేసుకుంటున్నాం తప్పించి యాక్చువల్గా ఒక మనకి ఏదైనా ఒక హిందూ సంబంధించినటువంటి పండగ కానీ, ఒక క్రిస్టియన్ సంబంధించిన పండగ కానీ, లేదంటే మనకి ఏ మతం సంబంధించిన పండగ కానీ మనం ముందస్తుగా ఒక వారం రోజులు పదిహేను రోజులు మనం ఆటోమేటిక్గా ప్లాన్ చేసుకుంటాం.
మేడం గారు.
అలాంటిది ఒక జాతీయ పండుగ అనేది మనకి ప్రతి వాడ వాళ్ళ మనకి ఇంటింటికి జరగాల్సిన పండుగను మనం చాలా మొక్కుబడిగా జరుపుకునే చాలా బాధాకరమైన విషయం అనేది. ఎందుకంటే మనందరం భారత భారతీయులం, మనకి అన్నిటి రకాల మనకి పెద్ద పండుగ ఏంటంటే మనకి ఈ యొక్క ఆగస్ట్ ఫిఫ్టీన్త్ భారత మనకి జనవరి ట్వంటీ సిక్స్త్ మనకి ఇవన్నీ కూడా మనకి మన యొక్క పెద్ద పండుగలు లాంటివి. అవి మనం ఏం చేసామంటే మనకి దేశంలో ఉన్నటువంటి ప్రతి ఇంటి మీద మనకి ఏం అవసరం లేదు, మనకి డైలీగా జరుపుకోవాల్సిన అవసరం లేదు. ఆ ప్రతి ఇంటి మీద మన జెండా అనేది మనకి ఆగస్టు మన నెల మొత్తం ఎగిరితే చాలు, మనకి అదే పెద్ద పండుగ ఉంటుంది. అది మనం పూర్తిగా మనకి ఏంటంటే ఏదో మొక్కుబడి వ్యవహారం చేసిన పోతం తెప్పించి రాబోయే రోజుల్లో ఆ రకంగా మనం జరగడానికి మన అందరం కూడా సహకరించి మనకి ఆ రకంగా మన అందరం సహకరించి జరిపించే విధంగా మనం చూడాల్సిన బాధ్యత మన మనందరూ మనందరి మీద ఉంది. కాబట్టి ఈ యొక్క చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మీరందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అభినందనలండి. మరి మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం రావడం జరిగింది. అర్ధరాత్రి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు రావడం జరిగింది. మనకి ఆ నైట్ చేసుకోవటం అవ్వదు కాబట్టి పదిహేనో తారీఖున ఈ జెండా ఆవిష్కరణ చేస్తారు ప్రతి దిక్కున. మరి అటువంటి ప్రతి ఊర్లో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తారు. ఎంతోమంది అమరవీరులు మరి ఈ యొక్క జెండా ఆవిష్కరణ కోసం మన దేశం కోసం ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి పంతొమ్మిది వందల డెబ్బై మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది కాబట్టి మనకి డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క జెండా ఆవిష్కరణ చేస్తుంటారు. డెబ్బై తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై అడుగు పెట్టాం, డెబ్బై తొమ్మిది.
జెండా ఆవిష్కరణ ప్రతి గ్రామాల్లో చేస్తారు. ఎంతోమంది ప్రాణాలు అర్పించారు. ఎందుకంటే మన ఇండియా అంటే కొన్ని దేశాలు భయపడుతుంటాయి. మరి మొన్నటికి మొన్న మన దేశం మీద యుద్ధం చేయటానికి పాకిస్తాన్ వాళ్ళు కూడా వచ్చి భయపడి వెనక్కి పోవడం జరిగింది. మరి మన దేశం అంటే అంత పేరు ప్రతిష్టలు ఉంటాయి. మరి ఈ యొక్క దేశం రావడానికి ఎంతో అమరవీరులు కష్ట
గాంధీ గారికి పూలమాల. గ్రామంలో జరుగుతున్నటువంటి స్వతంత్ర దినోత్సవ వేడుకలకు మన గౌరవ సర్పంచ్ గారిని, అలాగే మన గౌరవ ఎంపీటీసీ గారిని ఆహ్వాని రావాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే మిగిలిన వార్డు మెంబర్ని, గ్రామస్తుల్ని, రైతుల్ని, యూత్ అందరినీ కూడా, అలాగే మన టీచర్ని, సచివాలయం స్టాఫ్ అందరినీ ఆహ్వానిస్తున్నాం. అయితే ఎంపీటీసీ గారిని పూల పూలతో సత్కరించవలసి కోరుతున్నాం. అలాగే మన వార్డు మెంబర్లు ఎవరైనా.
డెబ్బై తొమ్మిదో దినోత్సవ సందర్భంగా ప్రజలకి, ఎన్ఎస్టీవీకి, అలాగే ప్రపంచంలో ఉన్న జనాలకి అందరికీ నా అభినందనలు అండి. నా పేరు సిడి శివ, నేను దూసరపాలెం సర్పంచ్ అండి. మరి యొక్క డెబ్బై తొమ్మిదో దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసి మరి చాలా ఘనంగా జరుపుకున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసిన గ్రామస్తులకి, పెద్దలకి అభినందనలు తెలుపుతూ, అలాగే ఎన్ఎస్టీవీ వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
Attention. Standing. Attention. Start. Vande Mataram.
Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామ పులకితసుమితా ద్రుమదళ శోభిని సువాసిని సుమధుర.
మీరు ఎలా పెట్టినా మనం దూరంగా వెళ్ళాలి. ఈయన ఈయన అడ్డం వస్తాడు.
Right. Salute. Order. Salute. Order. Salute. Order.
ఫోటోలు పండుగ.
Hands down.
ఇలా
అందరం ఇప్పుడైనా
ఇప్పుడు అందకపోతే
బ్లాక్ రాలేదండి. అసలు అసలైనా చేస్తున్నారు కదా.
మాస్టర్
Stand attention. Vande Mataram start.
వాళ్ళకి చేసిన అందరికీ కూడా సర్పంచ్ గారికి, అలాగే ఎంపీటీసీ గారికి, మా చైర్మన్ గారికి, అలాగే సచివాలయం స్టాఫ్కి, గ్రామస్తులందరికీ నా నమస్కారాలండి. మా ఉపాధ్యాయులకి అలాగే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అయితే ఈ స్వాతంత్ర దినోత్సవం స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మా పిల్లలు కొన్ని గేమ్స్ అనేవి పెట్టుకున్నామండి. మరి కాలాతీతం అవుతుందని స్పీచ్ ఏమి ఇవ్వట్లేదు.
మీరు ఒకళ్ళొకరితో ఇప్పించేయండి, లేకపోతే పేర్లు మీరు కానివ్వండి.
చెప్పండి, సెల్యూట్ చెప్పలు కాదు, సెల్యూట్.
ఎంత కొట్టారో జనం.
Salute order, salute order.